Welcome to Jesus is my victory channel Telugu Bible quiz. Don't forget to like, share and subscribe. Let's start our video. Question number one. మోషే సైన్యాన్ని ఎన్ని సంవత్సరాలు అరణ్యంలో నడిపించాడు? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి ముప్పై, ఆప్షన్ సి నలభై, ఆప్షన్ డి యాభై. Your time starts now. The correct answer is option C నలభై. క్వశ్చన్ నెంబర్ టూ. యేసుకు ఎంతమంది శిష్యులు ఉన్నారు? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి పన్నెండు, option C eleven, option D fourteen. Your time starts now. The correct answer is option B పన్నెండు. క్వశ్చన్ నెంబర్ త్రీ. ఏలియా ప్రవక్త ఆకాశాన్ని మూయించిన రోజులు ఎన్ని? ఆప్షన్ ఏ ఒక సంవత్సరం, ఆప్షన్ బి రెండు సంవత్సరాలు, ఆప్షన్ సి మూడు సంవత్సరాల ఆరు నెలలు, ఆప్షన్ డి ఏడు సంవత్సరాలు. Your time starts now. The correct answer is option C మూడు సంవత్సరాల ఆరు నెలలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్. బెత్లహేములో యేసు జన్మించినప్పుడు జ్ఞానులు ఎన్ని బహుమతులను తీసుకొచ్చారు? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి మూడు. Your time starts now. The correct answer is option D మూడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్. నోవాహు పడవలో జంతువులు ఒక్కొక్క జాతివి ఎన్ని జంటలుగా తీసుకున్నాడు? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి ఏడు, ఆప్షన్ డి పది. Your time starts now. The correct answer is option A ఒకటి. క్వశ్చన్ నెంబర్ సిక్స్. యేసు చనిపోయిన తర్వాత ఎన్ని రోజులకు పునరుత్థానం చెందాడు? ఆప్షన్ ఏ ఒక రోజుకు, ఆప్షన్ బి రెండు రోజులకు, ఆప్షన్ సి మూడు రోజులకు, ఆప్షన్ డి పది రోజులకు. Your time starts now.
The correct answer is option C మూడు రోజులకు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఇజ్రాయేలీయులు ఎన్ని సంవత్సరాలు ఐగుప్తులో దాసులుగా ఉన్నారు? ఆప్షన్ ఏ మూడు వందల సంవత్సరాలు, ఆప్షన్ బి మూడు వందల యాభై సంవత్సరాలు, ఆప్షన్ సి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు, ఆప్షన్ డి నాలుగు వందల సంవత్సరాలు. Your time starts now. The correct answer is option D నాలుగు వందల సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పెంతెకోస్తు రోజున ఎంతమంది క్రీస్తుని స్వీకరించారు? ఆప్షన్ ఏ వెయ్యి, ఆప్షన్ బి మూడు వేలు, ఆప్షన్ సి రెండు వేలు, ఆప్షన్ డి ఐదు వేలు. Your time starts now. The correct answer is option B మూడు వేలు. క్వశ్చన్ నెంబర్ నైన్, యెరికో నగరం చుట్టూ ఇజ్రాయేలీయులు ఎన్ని రోజులు తిరిగారు? ఆప్షన్ ఏ ఐదు రోజులు, ఆప్షన్ బి ఆరు రోజులు, ఆప్షన్ సి ఏడు రోజులు, ఆప్షన్ డి పది రోజులు. Your time starts now. The correct answer is option C ఏడు రోజులు. క్వశ్చన్ నెంబర్ టెన్, రూతు గ్రంథం బైబిల్లో ఎన్ని అధ్యాయాలు కలిగి ఉంది? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి రెండు. Your time starts now. The correct answer is option B నాలుగు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, లాజరును యేసు ఎన్ని రోజుల తర్వాత బ్రతికించాడు? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి నాలుగు. Your time starts now. The correct answer is option D నాలుగు. Thank you for watching. God bless you. Don't forget to like, share and subscribe. Comment your answers.